ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఈలోగా మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్. వీడియోలోకైతే వెళ్ళిపోదాం రండి. పాత వీడియోస్ ఇంకా ఎవరైనా చూడనట్లయితే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్స్ అయితే ఓపెన్ చేసి చూడండి. అలాగే సాయి సచ్చరిత్ర వీడియోస్ కూడా ఉంటాయి, అవి కూడా వినండి. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ కీ జై. మన సాయినాథుడు మనకు చెప్పిన మంచి మాట, నీ మనస్సుకి నచ్చినట్టు ఉండటం తప్పేమీ కాదే, ఎందుకు నువ్వు తప్పు అనుకుంటున్నావు? అది తప్పు కాదు. దానికి సంబంధించింది సాయినాథుడు మనకి ఒక కథ రూపంలో చెప్పారు. అది ఆ కథ అనేది విందాం రండి. తెల్లవారింది. నాకు 5 గంటలకే మెలకు వచ్చింది. లేచి చూసేసరికి ఏముందని అలాగే పడుకొని ఉన్నాను. మార్నింగ్ వాకింగ్కి వెళ్ళాను, కానీ బద్ధకంగా అనిపించింది. మా వారు బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తున్నారు. ఆయన చనిపోయి 2 ఏళ్ళయింది. కొడుకు కూతురు కూడా అమెరికాలోనే స్థిరపడిపోయారు. నన్ను అక్కడికి వచ్చేయమంటారు కూడాను, కానీ నాకే ఇష్టం లేదు. ఆయన పోయాక నాకు ఆసక్తి పోయింది. నిరాశ నిస్పృహంతో కాలం గడుపుతూ ఉన్నాను. కాఫీ తాగాలి అనిపించింది, కానీ ఈ మధ్యన చక్కెర వ్యాధి రావటం వలన డాక్టర్ సలహా మేరకు కాఫీ మానేశాను. కాఫీ త్రాగటం ఎప్పటి అలవాటో తెలియదు, కానీ చిన్నగా నిట్టూర్చి పైకి లేచాను. బ్రష్ చేసుకుని వాకింగ్కి బయలుదేరాను. కొంతసేపటికి జాగింగ్ చేస్తూ ఒక యువతి ఎదురుపడింది. వయసు 25 ఉంటుందేమో. అందంగా, ఆరోగ్యంగా, అంతకు మించి చలాకీగా ఉంది. నన్ను చూడగానే గుడ్ మార్నింగ్ ఆంటీ అని విష్ చేసింది కూడాను. ఆ అమ్మాయి ఎవరో గుర్తు రాలేదు. ఇంటికి వెళ్ళాక కూడా ఆ అమ్మాయిని గుర్తుకు తెచ్చుకునే ప్రయత్నం చేశాను, కానీ గుర్తు రాలేదు. మరుసటి రోజు వాకింగ్కి వెళ్ళినప్పుడు కూడా అదే చిరునవ్వుతో విష్ చేసింది. అలా వారం గడిచింది. ఒకరోజు తను నన్ను విష్ చేసినప్పుడు, సారీ అమ్మ, నిన్ను గుర్తుపట్టలేకపోయాను అన్నది. ఆ యువతి చిన్నగా నవ్వి, మన మధ్య పరిచయం ఉంటే కదా ఆంటీ మీరు నన్ను గుర్తుపట్టడానికి అన్నది. నేను ముఖం ప్రశాంతంగా పెట్టాను. అప్పుడు ఆ అమ్మాయి విష్ చేయడానికి పరిచయం ఎందుకు అన్నది. అప్పుడు తన మాటకు నేను నవ్వేశాను. నేను నవ్వి చాలా కాలం అయింది. ఆ విషయం మనసుకి గుర్తు చేసింది. నీ పేరు అని అడిగాను. స్వప్న. మరి మీ పేరండి అని అడిగింది వకులా అని చెప్పాను. స్వప్న నన్ను దాటిపోతూ వెనక్కి తిరిగి, ఆంటీ మీ నవ్వు చాలా బాగుంది ఆంటీ అన్నది. నాకు మా వారు గుర్తుకొచ్చారు. ఆయన కూడా అదే మాట అనేవారు. గుండెల్లో సంతోషం పొంగింది. మధ్య మధ్యలో నాకు స్వప్న ఉత్సాహం, సంతోషం గుర్తుకొస్తూ ఉండేవి. ఉత్తేజంగా కూడా అనిపిస్తూ ఉండేది. ఒకరోజు ఒక 5 నిమిషాల కూర్చుని మాట్లాడుకుందాం అన్నాను. స్వప్న సరే అంది. ఇద్దరం అక్కడ ఉన్న సిమెంట్ బల్ల మీద కూర్చున్నాం. నీకు పెళ్ళయిందా అని అడిగాను. అయింది, ఒక బాబు పాప అంది. స్వప్న మాటల్లో మా వారు పోయిన విషయం, మా పిల్లలు అమెరికాలో ఉన్న విషయం చెప్పాను. మా వారు పోయినందుకు సంతాపం తెలియపరిచింది. కొద్ది క్షణాల తర్వాత ఇప్పుడు ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తారని అడిగింది స్వప్న. బ్రెడ్ అని చెప్పాను. ప్రతిరోజు అదేనా అని అడిగింది స్వప్న. ఒక్కదాన్నేగా అందుకే అన్నాను. ఒక్కరు కాబట్టే మంచి ఆహారం తీసుకోవాలి, మీ ఆరోగ్యం మీరు కాపాడుకోవాలి అంది స్వప్న. కొంచెం సేపు ఆగి తనే, మీ వారు పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకు ఇష్టమైనవి చేసి పెట్టి ఉంటారు కదా, ఇప్పుడు మీకు ఇష్టమైనవి చేసుకు తినండి అన్నది. ఆ తర్వాత మేము వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా స్వప్న మాటలు తలపుకు వచ్చాయి. అందులోని వాస్తవం గుర్తించాను. చాలా కాలం తర్వాత నాకు ఇష్టమైన జీడిపప్పు ఉప్మా చేసుకుని తిన్నాను. ఎందుకో మనసు తృప్తిగా అనిపించింది. మరుసటి రోజు కలిసినప్పుడు స్వప్నకి జీడిపప్పు ఉప్మా గురించి చెప్పాను. ఎంతో సంతోషించింది. మంచి పని చేశారు అని అభినందించింది కూడాను. మాటల్లో జీవితం నిరాసక్తకతగా ఉన్నట్లు చెప్పాను కూడాను. స్వప్న మౌనం వహించింది. నెల తరువాత ఒకరోజు వీలు చూసుకుని ఒకసారి మా ఇంటికి రా అని ఆహ్వానించాను. స్వప్న వచ్చే ముందు ఫోన్ చేసి వస్తాను అని నా సెల్ నెంబర్ తీసుకుంది. మా వారు పోయాక నేనేమో ఇంటికి ఆహ్వానించిన తొలి వ్యక్తి స్వప్న. సాయంత్రం 4 గంటలకు వస్తున్నట్లు స్వప్న ఫోన్ చేసింది. నాకు సంతోషం అనిపించింది. తన కోసం కాఫీ చేసి ఫ్లాస్క్లో పోసి ఉంచాను. చెప్పినట్లు సరిగ్గా 4 గంటల స్కూటీ మీద వచ్చింది. వస్తూ వస్తూ నా కోసం గులాబీ కుండీ తెచ్చింది. ఎందుకు ఇదని అడిగాను. రోజు దీనికి నీళ్లు పోస్తూ పువ్వు పూసే రోజు కోసం ఎదురు చూడండి అంది. స్వప్న సోఫాలో కూర్చుంది. కాఫీ అందించాను. మీరు తీసుకోరా అని అడిగింది. డయాబెటీస్ అందుకే ఇష్టమైనా కూడా తీసుకోవటం లేదు అన్నాను. తమ కిచెన్లోకి వెళ్ళి ఒక కాఫీ కప్పు తెచ్చి అందులో కొద్దిగా కాఫీ పోసి నాకు అందిస్తూ, జబ్బు కంటే భయమే శరీరం మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది, ఏం కాదు హ్యాపీగా తాగండి అంది. నేను మంత్రముగ్ధురాలిగా కాఫీ చిప్ చేశాను. చాలా కాలం తర్వాత త్రాగుతున్న కాఫీ నాకు అద్భుతంగా అనిపించింది. అప్పుడు స్వప్న చీకటి పాలల్లో బ్రూ పౌడర్ కలుపుకు త్రాగి రుచి అద్భుతంగా ఉంటుంది. అందుకు కొంచెం మైండ్ సెట్ మార్చుకోవాలి అన్నది. కాఫీ తాగడం పూర్తయ్యాక ఇల్లు చూద్దువుగాని రా అని స్వప్నను లోనకు తీసుకువెళ్ళాను. తను పూజా మందిరం చూసి రోజు పూజ చేయటం లేదా అని అడిగింది. లేదు అన్నాను. తను రెండు అగరవత్తులు తీసి వెలిగించింది. క్షణంలో గది పరిమళ భరితం అయిపోయింది. అప్పుడు స్వప్న పూజ చేసినప్పుడు మన మనసు ఇలా పరిమళ భరితం అవుతుంది అన్నది. ఈ అమ్మాయి ఏ విషయం చెప్పినా ఎంతో బాగుంటుందని మనసులో అనుకున్నాను. స్వప్న బయలుదేరినప్పుడు గులాబీ మొక్కకు నీరు పోసేటప్పుడు మీ పాపకు పాలు పట్టడం గుర్తు చేసుకోండి అన్నది. అలానే అన్నాను. గదిలో అలుముకున్న అగరత్తుల పరిమళం స్వప్న వెళ్ళిపోయిన ఆమెను గుర్తు చేస్తూనే ఉంది. మరునాటి ఉదయం రోజు నిస్పృహతో లేవలేదు. కాఫీ త్రాగాలన్న ఉత్సాహంతో లేచాను. కాఫీ చక్కెర లేకుండా త్రాగాను. స్వప్న చెప్పినట్టు మైండ్ సెట్ మార్చుకొని త్రాగితే బాగుంది అని అనిపించింది. చాలా కాలం తర్వాత ప్రభాత సమయంలో ఉత్సాహం కూడా అనిపించింది. మా వారు ఉన్నప్పుడు పూల కుండీలోనివి కానీ వాటి పోషణ ఆయన చూసుకునేవారు. ఇప్పుడు ఇది నాకు సరికొత్త అనుభవం. మధ్య మధ్యలో స్వప్న తను ఇచ్చిన గులాబీ మొక్క గురించి వాకాబు చేస్తూ నా ఆనందం పంచుకుంది. ఈ మధ్య స్వప్న నాతో పాటే వాకింగ్కి చేయసాగింది. ఒకరోజు వాకింగ్ మధ్యలో మీకు చిన్న పని చెప్తాను, అలా చేసి ఎలా ఉందో నాకు చెప్పండి అంది. ఏమిటది అని ఆసక్తిగా అడిగాను. రెండు చిన్న బౌల్స్ తీసుకొని ఒక దానిలో బియ్యం గింజలు, ఒక దానిలో నీరు పోసి మీ పిట్ట గోడ మీద పెట్టండి అన్నది. తన భావం గ్రహించి సరే అన్నాను. అలా పెట్టిన గింజలు పిట్టలు తింటూ, దప్పిగొన్న పక్షులు నీరు తాగుతూ ఉంటే ఆ దృశ్యం మనోహరంగా అనిపించింది. ఆ సాయినాథుడు కూడా ప్రతినిత్యము పక్షులకి ఆహారాన్ని పెడుతూ ఆయన చాలా సంతోషంగా ఉంటుండేవారు. ఓం సాయిరామ్. అలాగే ఉదయం తాగుతున్న కాఫీ, పూజ, అగరత్తుల పరిమళం, పూస్తున్న గులాబీలు, గింజలు తింటున్న పెట్టెలు, నీరు తాగుతున్న పక్షులు, ఇవి చిన్న చిన్న మార్పులే కానీ నా జీవితంలో పెనుమార్పులు తెచ్చాయి. ఒకప్పుడు నిరాశ నిస్పృహలతో నిరుత్సాహంగా ఉండే నేను ఇప్పుడు ఉత్సాహంగా సంతోషంగా ఉంటున్నాను. నాలోని మార్పుకు స్వప్నే కారణం. ఒకరోజు సాయంత్రం స్వప్న స్కూటీ మీద వచ్చింది. తనతో పాటు ఇద్దరు పిల్లలను తెచ్చింది. వీళ్ళు మా పని మనిషి పిల్లలు, బాగా చదువుతారు కూడాను.
కానీ వీళ్ళమ్మ వీళ్ళను చదివించలేకపోతుంది. అందుకే ఈ బాబుకి నేను స్కూల్ ఫీజు కడుతున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే ఈ పాప స్కూల్ ఫీజుకి మీరు సహాయం చేయగలరా అన్నది. నేను క్షణం ఆలస్యం చేయకుండా ఒప్పేసుకున్నాను. వాళ్లకు సహాయం చేయటం నాకు ఎంతో తృప్తిని కూడా ఇచ్చింది. పిల్లలు నన్ను అడిగి జామ చెట్టు దగ్గరకు వెళ్ళి జామకాయలు కోసుకున్నారు. స్వప్న నాతో మీ హాబీస్ ఏమిటి అని అడిగింది. ఒకప్పుడు బొమ్మలు గీసేదాన్ని అని చెప్పాను. వావ్ అని చెప్పి స్వప్న నన్ను మెచ్చుకుంది. నాకు పెయింటింగ్స్ అంటే పిచ్చి, నా కోసం ఒకటి డ్రా చేయండి అని చిన్నపిల్లల మారం చేసింది. వాటి జోలికి వెళ్ళి చాలా కాలం అయింది. వేయగలనో లేదో అన్నాను. తప్పక వేయగలరు అంది స్వప్న. తన అనడమే కాదు, ఆ సాయంత్రం నేను పెయింటింగ్ వేయటానికి అవసరమైన drawing chart, pencil, water colour pencils ఇచ్చింది. దాన్ని బట్టి తనకు పెయింటింగ్స్ ఎంత ఇష్టమో అర్థం చేసుకున్నాను. ఆలోచించి రాధాకృష్ణుల పెయింటింగ్ మొదలుపెట్టాను. మొదట కొంచెం తడబడిన త్వరగానే దారిలోకి వచ్చాను. పెయింటింగ్ పూర్తి చేయటానికి 4 రోజులు పట్టింది. ఆ విషయం స్వప్నకి చెప్పాను. ఆ సాయంత్రమే పరుగున నా దగ్గరికి వచ్చేసింది. పెయింటింగ్ చూడగానే ఎక్సలెంట్ అని అంది. అలాగే నాకు సంతోషం, సిగ్గు రెండూ కలిగాయి. పెయింటింగ్ మీద మీ సైన్ చేసి నాకు గిఫ్ట్గా ఇవ్వండి అని కోరింది. అలానే చేశాను. ఆ రాత్రి అమెరికాలో ఉన్న మా అమ్మాయికి ఫోన్ చేశాను. ఎప్పుడూ మేం చేయటమే కానీ నీవు చేసింది లేదు, ఫస్ట్ టైం నువ్వు చేసావు అని ఆశ్చర్యపోయింది. క్లుప్తంగా స్వప్న గురించి చెప్పింది. నీ లైఫ్ స్టైలే మార్చేసింది, నా అభినందనలు తెలియజేయు అన్నది. కొద్ది రోజులకు స్వప్న తన ఇంటికి ఆహ్వానించింది. తనే వచ్చి స్కూటీ మీద తీసుకెళ్ళింది. ఇంటికి వెళ్ళగానే నేను పెయింట్ చేసిన రాధాకృష్ణ అందమైన ఫ్రేమ్లో కనిపించి కనువిందు చేసింది. నాకు మనసులో గర్వంగా అనిపించింది. స్వప్న వాళ్లకు వాళ్ళ అత్తమామగారులను పరిచయం చేసింది. నేను సోఫాలో కూర్చున్నాను. స్వప్న కాఫీ తేవటానికి లోనికి వెళ్ళింది. స్వప్న అత్తగారు నాతో మాట్లాడుతూ, మా కోడలు దేవతమ్మ మమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నది అన్నది. అంతలో స్వప్న కొడుకు కూతురు మా దగ్గరకు వచ్చారు. నేను వాళ్లకు నేను తెచ్చిన బిస్కెట్స్, చాక్లెట్స్ ఇచ్చాను. వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు స్వప్న అత్తగారు, ఈ బాబే స్వప్న కొడుకు, ఆ పాప అనాథ, స్వప్న దత్తత తీసుకున్న పెంచుకుంటున్నదని, అంతేకాదు మరిక పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంది. అదేమంటే మన పిల్లల్ని మనం పెంచటం, ప్రేమించటం గొప్ప కాదు, అనాథకు చేయూతనీయటం గొప్ప అంటుంది. మా అబ్బాయి అందుకు సమర్థిస్తాడు అని చెప్పింది. అది విన్న నాకు చాలా సంతోషం కలిగింది. స్వప్నకు అంత చిన్న వయసులోనే ఎంత పరిపక్వత అని అనుకున్నాను. కాఫీ తెస్తున్న స్వప్నలో నాకు దేవతామూర్తి గోచరించింది. స్వప్న అత్తగారితో మొత్తం చెప్పేశారా? చెప్పనిదేదైనా ఊరుకోరు కదా అంది నవ్వుతూ. నేను సింపుల్గా అభినందనలు స్వప్న అని అన్నాను. ఇల్లు చేరగానే గాని ఆ రాత్రి నిద్ర పట్టలేదు. స్వప్నను చూశాక జీవన మాధుర్యం అనేది బోధపడింది. ఈరోజు తను చేసిన పని తెలిసాక నా జీవిత గమ్యం బోధపడింది. నా దగ్గర బాగానే డబ్బు ఉంది. నా డబ్బు మా పిల్లలు ఆశించరు. ఆ విషయం నాకు బాగా తెలుసు. చాలాసేపు ఆలోచించి ఏం చేయాలో నిర్ణయం తీసుకున్నాను. అప్పుడు హాయిగా నిద్రపట్టింది. కొద్ది కాలానికి మా వారి పేరు మీద ఒక చారిటబుల్ ట్రస్ట్ ఏర్పరిచాను. దానికి సెక్రటరీగా స్వప్నను ఏర్పాటు చేశాను. ఇప్పుడు నాకు జీవితం నిరాశగా నిస్పృహగా అనిపించటం లేదు. సంతోషంగా ఉత్సాహంగా అనిపిస్తుంది. ఒకప్పుడు సమయం గడవని నాకు ఇప్పుడు సమయం చాలటం లేదు. వయసులో చిన్నదే అయినా నా మనసులో గురువు స్థానం స్వప్నకే ఇచ్చాను. ఎప్పుడూ కూడా ఆ సాయినాథుడు మనకి చెప్పిన మాట, ఒంటరిగా ఉంటే అన్నీ కోల్పోయినట్టే కాదు, మనసుకి నచ్చినట్టు ఉండటం తప్పు కాదు. మీరు ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచించండి. మీరు ఒంటరిగా ఉన్నంత మాత్రాన మీరేమీ కోల్పోయినట్టేమీ కాదు. ఆ ఒక్క మాటని గుర్తు చేసుకుంటూ మిమ్మల్ని మీరు ధైర్యంగా చేసుకొని ముందడుగు వేయాలని ఈరోజు సాయినాథుడు మనకిచ్చిన మా వాక్కు. ఓం సాయిరామ్. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.